ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్యధ్యాన గడియకు స్వాగతం. పాస్కా కాలంలో 6వ ఆదివారం. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయువానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం. సోదరులారా, స్నేహితుని కోసం ప్రాణం పెట్టడమే నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమికుని లక్షణం అని యేసుస్వామి అన్నారండి. ఇక ఆయన అన్నట్లుగానే మనల్ని బ్రతికించటం కోసం తన ప్రాణం పెట్టాడు. తాను నిజమైన ప్రేమికుడని రుజువు చేసుకున్నాడు. God is a lover with all the passion of a true love అని 16వ బెనడిక్ట్ పోప్ గారు అన్నాడు. Deus Caritas est, God is love అన్న తన గ్రంథంలో పోప్ బెనడిక్ట్ గారు ఇలా రాశాడు. దేవుడు ఒక ప్రేమికుడు. ఆయన ప్రేమలో తపన ఉంది, తాపత్రయం ఉంది, త్యాగం ఉంది. తన వారి కోసం తనను తాను ఆహుతి చేసుకునేంత తమకం ఉంది. అది నిజమైన ప్రేమికుని లక్షణం అని. సోదరులారా, క్రీస్తు ప్రేమకు గుర్తు ఏంటో తెలుసా? ఆయన వ్రేలాడి మరణించిన శిలువ. ఆ శిలువ క్రీస్తు ప్రేమకు గుర్తండి. ఆయనకు మన మీద ఉన్న ప్రేమకు చిహ్నము ఆ శిలువ. ప్రభు అన్నారు, నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షింతును అని. యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. ఆయనను పైకి ఎత్తిన శిలువ అంత మహత్తు కలది. అందుకే అది సకల మానవాళిని ప్రభు వద్దకు ఆకర్షించింది. అది ప్రేమకు నిలయమైంది. అందుకే మనం ఆ శిలువను అంతగా ఆరాధిస్తాము. సోదరులారా, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయి వానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు అన్న ప్రభు మాటల్లోని అంతరార్థం ఇదే. That is the passion of a true lover. క్రీస్తు శిలువ మరణం నిజమైన ప్రేమకు అద్భుతమైన నిర్వచనం. రెండవ జాన్ పాల్ పోప్ గారు అన్నారు, the passion of Christ is the culmination of the revelation of God's love.
క్రీస్తు అనుభవించిన శ్రమలు, ఆయన శిలువ మరణము దేవుని ప్రేమ వ్యక్తీకరణకు పరాకాష్ఠ అని. అంటే దేవుని ప్రేమ వ్యక్తం అవ్వడానికి క్రీస్తు శిలువ మరణాన్ని మించిన చిహ్నం మరొకటి లేదు అని భావం. ఇక సోదరులారా, అంతగా మనల్ని ప్రేమించిన క్రీస్తు ప్రభువు మీరు నా ప్రేమయందు నెలకొని ఉండుడు అని ఈరోజు మనతో అంటూ ఉన్నారు యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో. తన ప్రేమలో నెలకొని ఉండడానికి, తన ప్రేమలో స్థిరపడి జీవించడానికి ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నారు. ఈ ఆహ్వానము కేవలం క్రీస్తు అనుచరులైన మనకు మాత్రమే కాదండి, ఈ ఆహ్వానం లోకమంతటికీ కూడా. లోకమంతా ఆయన ప్రేమను అనుభవించాలని, ఆయన ప్రేమలో జీవించాలని యేసు స్వామి కోరిక. ఇక ప్రేమ అన్న మాట వినగానే ప్రతి ఒక్కళ్ళ హృదయం స్పందిస్తుంది. కొన్నిసార్లు ఆనందంతో పులకిస్తుంటే మరి కొన్నిసార్లు బాధతో మూలుగుతుంది. ప్రేమను గుర్చిన తీపి జ్ఞాపకాలు ఉంటే గుండె పులకిస్తుంది, అదే చేదు జ్ఞాపకాలు ఉంటే గుండె బరువెక్కుతుంది. ఈ రెండు భావనలు మనలో ప్రతి ఒక్కరికి అనుభవమే ఏదో ఒక సమయంలో. అయితే ప్రభు ఈరోజు మనల్ని తన ప్రేమలో నెలకొని ఉండమని ఆహ్వానిస్తున్నారండి. ఈ ఆహ్వానం మనం ఊహించలేని గొప్ప హెచ్చింపు. ఎందుకంటే ప్రభు ప్రేమ బ్రతికించే ప్రేమ, మనల్ని మార్చే ప్రేమ, మనల్ని క్షమించే ప్రేమ, పవిత్రపరిచే ప్రేమ, దేవుని రూపంలోనికి మలిచే ప్రేమ. అద్భుతమైన ప్రభు ప్రేమ అది. ఆ ప్రభు ప్రేమను మనం ఆశించాలండి, దానికోసం శ్రమించాలి, అవసరమైన పరిశుద్ధతను సాధించడానికి ప్రయాసపడాలి. అయితే సోదరులారా, ఆ ప్రేమను మనం సొంతం చేసుకోవాలన్నా అనుభవించాలన్నా మనం క్రీస్తుతో స్నేహం చేయాలండి. ఆయన స్నేహాన్ని సంపాదించుకున్న వాళ్ళే ఆ దివ్య ప్రేమను, స్వర్గ ప్రేమను అనుభవించగలరు. అయితే ఆ స్థితిని మనకు కల్పించటం కోసమే ప్రభువు శిలువలో మరణించారండి. అందుకే తన స్నేహితుల కొరకు తన ప్రాణంను ధారపోయేవానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు అని ప్రభు అన్నారు. చూడండి, చనిపోతున్న తన స్నేహితుడిని బ్రతికించడానికి ఎవరైనా తన ప్రాణాలు అడ్డుగా పెట్టారంటే అది గొప్ప ప్రేమ అండి, అది సాటిలేని ప్రేమ. తాను మరణించి తన స్నేహితుడిని బ్రతికించుకోవడం ఉందే, అది అద్భుతమైనటువంటి విషయం. ఇక ఒక స్నేహితుని వలె క్రీస్తు స్వామి మన కోసం శిలువలో మరణించారు, ప్రేమతో మరణించారు. పాపంలో మరణిస్తున్న మనల్ని బ్రతికించడానికి ఆయన శిలువలో చనిపోయారు.
సోదరులారా, క్రీస్తు శిలువ ఆయన ప్రేమకు చిహ్నం అనడంలో ఒక గొప్ప అంతరార్థం ఉందండి. అదేంటో తెలుసా? మన జీవిత శ్రమలు, మన అనుదిన జీవిత సిలువలు కూడా ప్రభు ప్రేమ చిహ్నాలే. దీనిని మనం గుర్తించాలి, గుర్తుంచుకోవాలి. మన జీవితాల్లో వచ్చే శ్రమల్ని మనం త్రోసిపుచ్చకూడదండి. ఆ శ్రమలలో ప్రభు ప్రేమను చూడడం మనం నేర్చుకోవాలి. మన శ్రమలను క్రీస్తు శ్రమలతో జత చేసినప్పుడు ఆ శ్రమల్లో కూడా మనం దేవుని సాన్నిధ్యాన్ని అనుభవిస్తాము, ఆయన ఆశీస్సుల్ని పొందుకుంటాం. సోదరులారా, తన శిలువ మరణం ద్వారా నిజమైన ప్రేమ అంటే ప్రాణం పోసేదిగా ఉంటుంది అని ప్రభు నేర్పించారు. ఆ శిలువ మరణం ఎవరికి ప్రాణం పోస్తుంది? తన స్నేహితులకు ప్రాణం పోస్తుందండి. ఆ స్నేహితులు ఎవరు? నువ్వు నేనే. మనమే ఆయన స్నేహితులు, ఆయనకు కావలసిన వాళ్ళం. ఎందుకంటే ఇక మీదట నేను మిమ్ములను దాసులను పిలవక స్నేహితులను పిలిచెదనని పలికిన ప్రభు మనల్ని తన స్నేహితులుగా చేసుకున్నారు, తన సొంత వాళ్ళుగా మలుచుకున్నారు. ఎంత అద్భుతం, ఎంత భాగ్యం! సోదరులారా, ప్రభువుకు స్నేహితులు అవ్వడం అంటే ఎంత గొప్ప భాగ్యమో ఏనాడైనా ఆలోచించామా? ఆ భాగ్యం ఎంత గొప్పదో తెలియాలంటే ఒకసారి మోషే ప్రవక్తను చూడాలి. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు ప్రభువు మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను అని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనం. ఈ వాక్యం చదివినప్పుడు మోషే కలిగిన భాగ్యానికి మనం ఎంతో ఆశ్చర్యపోతాం. అతడు దేవునికే మిత్రుడయ్యాడే అని విస్తుపోతాం. అలాగే అబ్రహాం కూడా దేవుని స్నేహితుడు అని పిలువబడ్డాడని అపోస్తలుడైన యాకోబు తన లేఖలో రాశాడు. 2వ అధ్యాయం 23వ వచనం. అయితే సోదరులారా, అబ్రహాం కానీ మోషే కానీ దేవుని స్నేహితులు ఎలా అయ్యారో తెలుసా అండి? వాళ్ళు దేవుని స్వరాన్ని ఆలకించారు, ఆయన మాటలను పాటించారు, ఆయనకు విధేయులయ్యారు. అబ్రహాం కానీ మోషే కానీ దేవుడు చెప్పినట్లే చేశారండి. కాబట్టి వాళ్ళు దేవునికి మిత్రులయ్యారు. దేవుడు అడిగినప్పుడు అబ్రహాము తన కుమారుడు ఈసాకును దహన బలిగా ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. మారు మాట్లాడలేదు, మరో ఆలోచన చేయలేదు, దేవుని మాటకు కట్టుబడ్డాడు. అది స్నేహ లక్షణం. స్నేహితులు ఎప్పుడు ఒకే మాట మీద ఉంటారండి. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటారు, ఒకరి కోసం ఒకరు తపిస్తారు, ఒక్కరు లేకుండా ఇంకొకరు ఉండలేరు.
ఇక స్నేహంలో తిరుగులేని నమ్మకం ఉందండి. మోషేని చూడండి, అతడు దేవుడు చేయమన్న ప్రతి పనిని మారు మాట్లాడకుండా చేశాడు. ఫరోరాజు దర్బారుకు వెళ్ళి నీ చేతికర్రను అతని ముందు పడవేయి, అది పాము అవుతుందని దేవుడు అన్నప్పుడు మోషే మరో ఆలోచన లేకుండా అలా చేశాడు. ఆ కర్ర నిజంగా పాము అవుతుందని సందేహించలేదు. ఆ కర్ర పాముగా మారకపోతే ఫరో ముందు తాను అబాస్పాలవుతానని, శిక్షకు గురి అవుతానని మోషే సందేహించలేదు. అలాగే నీ కర్రను ఎత్తి సముద్రం మీదకి చాపుము, సముద్రం రెండు పాయలు అవుతుంది అని దేవుడు చెప్పినప్పుడు అతడు మారు మాట్లాడకుండా ఆ పని చేశాడండి. కర్రను ఎత్తినప్పుడు సముద్రం రెండు పాయలు అవ్వకపోతే తాను తన జాతి ప్రజలు ఫరో కత్తికి బలి అవుతామని అతడు ఒక్క క్షణం కూడా సందేహించలేదు. అది విధేయత, నమ్మకంలో ఉన్నటువంటి లక్షణం. ఆ విధేయతే దేవునితో చేసే స్నేహానికి ఉండాల్సిన సుగుణం అండి. అయితే ఆ సుగుణాన్ని సంపాదించడానికి మోషే ఏం చేశాడో తెలుసా? దేవుని కోసం అతడు ఒక గుడారాన్ని వేసేవాడు. ఆ గుడారంలోకి తరచుగా వెళ్ళేవాడు, తన దేవునితో గడిపేవాడు. ఆ సందర్భంలోనే నరుడు తన మిత్రునితో సంభాషించున్నట్లే ప్రభు మోషేతో ముఖాముఖి సంభాషించేవాడని వ్రాయబడింది. అంటే మోషే ఆ గుడారాన్ని దేవునితో గడిపే చోటుగా ఉపయోగించుకునేవాడు. ఆ గుడారం ఆ స్నేహితుల సమాగమ స్థలమైంది. సోదరులారా, దేవునితో స్నేహం చేయగోరేవాళ్ళు ఆయన కోసం ఒక ఏకాంత స్థలాన్ని, ఏకాంత సమయాన్ని ఎప్పుడు ఎంచుకోవాలి. అప్పుడే దేవుని హృదయాన్ని తెలుసుకోవడం వీలవుతుంది. దేవుని హృదయాన్ని తెలుసుకున్న వాళ్ళే ఆయన కోసం బ్రతుకుతారు, ఆయనకు నిజమైన స్నేహితులు అవుతారు. అబ్రహాం చూచినప్పుడు కూడా అది ఎంత నిజమో మనం గ్రహిస్తాం. దేవుడు అడిగినప్పుడు అబ్రహాము తన కుమారుడు ఈసాకును దహన బలిగా ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. అతడు మారు మాట్లాడలేదు, మరో ఆలోచన చేయలేదు అని మనం ముందు చెప్పుకున్నాం కదా. దానికి కారణం ఏంటో తెలుసా అండి? అబ్రహాముకు దేవుని హృదయం తెలుసు. దేవుడు తన స్నేహితుడు కాబట్టి ఆయన తనకు కీడు చేయుడు అని అబ్రహాం నమ్మకం. అలాగే దేవుడు కూడా తన మిత్రుడైన అబ్రహాముకు కీడు చేయలేదండి. అతని కొడుకును దహన బలి నుండి తప్పించాడు. స్వర్గం నుండి దేవదూత దిగివచ్చి ఆ బలిని ఆపాడు. అబ్రహాము, చిన్నవాని మీద చేయి వేయకుము, అతనిని ఏమీ చేయకుము అన్నాడు. ఆదికాండం 22 అధ్యాయం 12 వచనం.
దేవునితో స్నేహం ఎంత అద్భుతంగా ఉంటుందో చూశారండి. మరి దేవునితో అలా స్నేహం చేయడానికి మనం సిద్ధమేనా? మన హృదయ స్థితిని ఒకసారి పరిశీలించుకుందాం. అయితే సోదరులారా, మన భాగ్యం ఏంటంటే దైవ స్నేహానికి ప్రభువే మనల్ని ఆహ్వానిస్తున్నారు. ఆనాడు కర్రభోజన సమయంలో మేడ పైగదిలో ప్రభు తన శిష్యులతో, ఇక మీదట నేను మిమ్మల్ని దాసులను పిలువక స్నేహితులని పిలిచెదను అన్నట్లు ఈరోజు ప్రభు నీతోనూ నాతోనూ కూడా అంటున్నారండి. దేవునితో స్నేహం చేసే భాగ్యము మనకు కల్పిస్తూ ఉన్నారు. అయినా సోదరులారా, సేవకులకు స్నేహితులకు తేడా ఏంటో తెలుసా? సేవకుడంటే యజమాని చెప్పిన దానిని చేసే పనివాడు. అతడు దాసుడు, జీతగాడు, కూలీ కోసం పనిచేసేవాడు. సేవకుడు అంటే యజమాని చేతిలో పనిముట్టు మాత్రమే. యజమాని అతన్ని తన పనికి వాడుకుంటాడు. అవసరం తీరిన తర్వాత వాడిని వదిలేయవచ్చు. ఎంత ముఖ్యమైన పని చేసినా సేవకుని స్థానం ఇంటి బయటే కానీ ఇంట్లో కాదండి. అతడు కూలికి పనిచేసేవాడే కానీ యజమాని కుటుంబంలో సభ్యుడు కాదు. ఆ ఇంట్లో అతనికి చోటు ఉండదు. కానీ స్నేహితుడు అలాంటి వాడు కాదు. స్నేహితుడంటే నీ హితుడు, నీకు సన్నిహితుడు, నీకు కావలసిన వాడు, నీలో భాగం. స్నేహితుడు అంటే నిన్ను నిన్నుగా అంగీకరించేవాడు, నిన్ను వేరుగా చూడనివాడు, ఒకే కంచంలో తింటూ ఒకే మంచంలో పంచుకునేవాడు, మనస్సా వాచ కర్మణ నీతో ఒకటై ఉండేవాడు, నీ నుండి ఏది దాచిపెట్టనివాడు. స్నేహితుడు అంటే మనల్ని ఉన్నవాళ్ళని ఉన్నట్టు అంగీకరిస్తాడు. మనం ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా మనతో ఉండాలని ఆశపడతాడు. మన స్థితి ఏదైనా మనతో కలిసి జీవిస్తాడు. స్నేహితుల మధ్య అంతరాయం లేని బంధం ఉంటుందండి, సాన్నిహిత్యం ఉంటుంది. వాళ్ళ మధ్య రహస్యాలు దాపరికాలు ఉండవు. అంతేకాదు, ఒకరి కష్ట సుఖాలను ఇంకొకరు పంచుకుంటారండి. ఇటువంటి బంధాన్ని మనతో కలిగి ఉండాలని ప్రభు ఆశపడుతున్నారండి. ఇక మీదట నేను మిమ్మల్ని దాసులను పిలువక స్నేహితులని పిలిచెదను అని అనడం ద్వారా ప్రభు మన నుండి ఏం ఆశిస్తున్నారో స్పష్టం చేస్తున్నారు. దాపరికాలు లేని సాన్నిహిత్యాన్ని, స్నేహ బంధాన్ని మనతో కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. అది హృదయ బంధం, తన రక్త బంధం.
ఇక ఈ దైవ స్నేహానికి మరో కోణం కూడా ఉందండి. దేవుని ద్రాక్షవనంలో పనిచేసే వాళ్లను ప్రభువు తన సేవకులుగా కాకుండా స్నేహితులుగా పరిగణిస్తున్నారు. దైవరాజ్య పరిచారకులు ప్రభు స్నేహితులుగా ఉండాలని ఆయన కోరిక, ఆయన సేవకులుగా కాదు. దైవరాజ్య పరిచారకులు డబ్బుల కోసం పనిచేసే జీతగాళ్ళు కాదండి. వాళ్ళు ప్రభు సొంత వాళ్ళు, ప్రభు ఇంట్లో మనుషులు, ఆయన కుటుంబంలో సభ్యులు, ఆయన శరీరంలో అవయవాలండి. ఇక క్రీస్తుతో స్నేహం అంటే ఆయనతో బాధ్యతలు పంచుకోవడం, ఆయన తోడి పనిచేయడం, ఆయనతో జత కట్టడం. మనం ప్రభు సావాసగాళ్ళమని ఊహించుకుంటేనే మన గుండె పులకించుతుందండి. అంత భాగ్యాన్ని మనం కలలో కూడా ఊహించలేం. మీరు నా సేవకులు కాదు, నా స్నేహితులు అని ప్రభు అనడంలో అంతరార్థం ఇదే. మనం తనతో ఏకమవ్వాలని, తనలో ఒకటైపోవాలని ఆయన కోరిక. పాపం చేసి మరణిస్తున్న మనం ఆ మరణకరమైన స్థితిని దాటిపోవాలని, నిత్య జీవాన్ని సొంతం చేసుకోవాలని, స్వర్గ సింహాసనాలను అధిరోహించాలని ఆయన కోరిక. అందుకే ఆయన మన కోసం మరణించాడు. మరణించి ఆ మరణాన్ని జయించాడు. తద్వారా తన పరలోక తండ్రితో ఏకం చేయడానికి, ఆయన దత్తపుత్రులుగా దత్తపుత్రికలుగా మనలను మార్చటానికి, స్వర్గద్వార్గం తెరవడానికి ప్రభు మన కోసం మరణించాడండి. ప్రభు మనతో స్నేహం చేయడంలో మరో గొప్ప మర్మం కూడా ఉందండి. మనం దేవుని పట్ల యాంత్రికమైన విధేయత చూపించడం ఆయన కోరిక కాదండి. మరమనుషుల్లా దేవుని ముందు తల్లాడించే వాళ్ళుగా కాకుండా కన్యమరియవలే నేను ప్రభు దాసురాలను అంటూ మనస్ఫూర్తిగా దేవునికి విధేయించే వాళ్ళుగా మనం ఉండాలని ప్రభు కోరిక. ఒక సేవకునిలా ప్రతిఫలం ఆశించి కాకుండా ఒక కుమారుని వలె, ఒక స్నేహితుని వలె ప్రేమతో తండ్రి చిత్తాన్ని చేసేవాడుగా ఉండాలని ప్రభు ఆశ అండి. సేవకుడికి స్నేహితుడికి మధ్య ఉన్న భేదం అది. సేవకుడు డబ్బు కోసం చేస్తాడు, స్నేహితుడు ప్రేమ కోసం చేస్తాడు. కాబట్టి మనం జీతగాళ్ళ వలె దైవరాజ్య సేవ చేయడం కాకుండా దైవ ప్రేమికుల వలె తండ్రి సేవ చేయాలని ప్రభు మనకు నేర్పుతూ ఉన్నారు. అది క్రీస్తు స్నేహితునికి ఉండాల్సిన లక్షణం. సోదరులారా, కర్రభోజన సమయంలో ప్రభువు తన స్నేహ హస్తాన్ని మన వైపు చాచారు. మరి మనం ఆయన స్నేహ హస్తాన్ని అందుకున్నామా? ఆయనకు నిజమైన స్నేహితులుగా మారామా? ఆయన మనల్ని నమ్మవచ్చా? నమ్మి తన దైవరాజ్య కార్యభారాన్ని మన భుజాల మీద పెట్టవచ్చా? ఒకసారి పరిశీలించి చూసుకుందాం.
ఈ సమయంలో మనం నమ్మకస్తులైన స్నేహితులుగా ఉన్నామా, లేక ఆయన్ని శత్రువులకు అప్పగించే యూదా ఇస్కారియోతు వంటి నమ్మక ద్రోహులుగా ఉన్నామా? ఆత్మపరిశీలన చేసుకోవాలి. చివరిగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఏకపక్షమైన స్నేహం నిజమైన స్నేహం కాదండి. నిజమైన స్నేహం అంటే ఇరువురు సమంగా బాధ్యతలు పంచుకోవడం, బాంధవ్యాన్ని పెంచుకోవడం. అటువంటి అనుబంధాన్నే ప్రభు తన శిష్యులతో పెంచుకున్నారు. ఇక మీదట నేను మిమ్మల్ని దాసులను పిలువక స్నేహితులను పిలుస్తాను అంటూ ప్రభు పలికిన మాటలోని అంతరార్థాన్ని మనం సరిగ్గా గ్రహిస్తే ఆయనకు దాసులమైపోతామండి, ఆయనకు దాసోహం అంటాం. ఇక అన్నిటికీ మించిన గొప్ప విషయం ఏంటంటే, పాప ఊబిలో దిగపడిపోయిన మనల్ని పరిశుద్ధత అనే వస్త్రాలతో ఆయన అలంకరించారు. తన ప్రక్కన స్వర్గ సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నారు. ఇది దైవ స్నేహంలోని హెచ్చింపు. ఇది దేవుడు మనకు ఇచ్చిన హెచ్చింపు. సాక్షాత్తు దైవ తనయునితో దివ్య స్నేహమనే మహత్తరమైన బంధంలో మనల్ని ఇమిడ్చి తనవారిగా హెచ్చించారు. క్రీస్తును తిరస్కరిస్తూ ఉన్న ఈ పాపపు లోకంలో ఆయన ప్రణాళికలను నెరవేర్చే సాధనాలుగా దేవుడు మనల్ని మార్చారు. సోదరులారా, ప్రభుతో జతకట్టి ఈ లోకంలో పరలోక రాజ్యాన్ని నిర్మించువారిగా జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మట్టి మనుషులమైన మమ్మల్ని లేవనెత్తి దీవెనకరమైన మీ దైవహస్త స్నేహాన్ని మాకు అందిస్తూ ఉన్నారు. కానీ ప్రభు, మేము అనేకసార్లు అజ్ఞానులమై రక్షించే మీ స్నేహం కంటే నాశనకరమైన ఈ లోకపు స్నేహాలను, మోసపూరితమైన మానవ స్నేహాలను ఎక్కువగా నమ్ముతూ ఉన్నాం. గతించిపోయే వాటి వెనుక పడుతూ ఉన్నాం. ప్రభు, మా కళ్ళు తెరిపించండి. మీ వాక్యమే మాకు జీవము, జ్ఞానము, బలము, సంతోషం. కాబట్టి ప్రభు, మీరు మాకు అందించిన స్నేహ హస్తాన్ని అందుకుని నమ్మకస్తులైన మిత్రులుగా మీ వెంట నడవడానికి కావలసిన బలాన్ని, ధైర్యాన్ని మాకు ప్రసాదించండి. ప్రభు, మీతో స్నేహం నిత్య జీవానికి నడిపిస్తుంది. కాబట్టి మేము మాట్లాడే మాటల్లో, మేము చేసే కార్యాలలో మేము మీ నిజమైన స్నేహితులమని లోకం గుర్తించేలాగా మేము నడుచుకోవడానికి, మీ స్నేహాన్ని కించపరిచే ప్రతి దానిని తిరస్కరించి పరలోక వారసులుగా జీవించటానికి కావలసిన జ్ఞానాన్ని, ఆత్మ బలాన్ని మాకు ప్రసాదించండి. ఆమెన్.
ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.